కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరింది రాష్ట్రంలో. ఆ తర్వాత నెల రోజులు గడవక ముందుకే కేసీఆర్ వ్యతిరేకుల్లో మార్పు మొదలైందా అంటే మొదలైనట్లే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో ముఖ్యంగా సోషల్ మీడియా కీలక పాత్ర వహించింది. చాలామంది యూట్యూబర్స్, యూట్యూబర్స్లో యూట్యూబ్లో ఉన్నటువంటి యాక్టివ్గా ఉన్నటువంటి జర్నలిస్టులు లేదా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు చాలామంది ఈ ఎన్నికలను ప్రభావితం చేశారు. చాలామంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లో బీఆర్ఎస్ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తూ గుర్తులో గుర్తుంచుకో, కారును గుర్తుంచుకో, రామక అనే సాంగ్ని చాలామంది చేయడం జరిగింది. దాంతోపాటు యూట్యూబ్లో ముఖ్యంగా చాలా హైలో ఉన్న వాళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసే ఏవైతే యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయో వాళ్ళకి సంబంధించి గంగవ్వ కానీ ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్కి సంబంధించి కేటీఆర్ స్వయంగా వెళ్ళి వాళ్ళతో భోజనం చేయడము, వాళ్ళతో ముచ్చటించిన వీడియోలు మనం చూడడం జరిగింది. My village షోకి సంబంధించి కేటీఆర్ స్వయంగా ఒక మంత్రిగా ఉండి యూట్యూబర్లతో గడిపి ఆ వీడియోలను యూట్యూబ్లో విడుదల చేయడం జరిగింది. సోషల్ మీడియాలో ఆ వీడియోలకు విపరీతమైన ఫాలోవర్స్ అలాగే వ్యూస్ కూడా రావడం జరిగింది. అయితే సోషల్ మీడియాలో చాలామంది కేటీఆర్, కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీని కూడా వ్యతిరేకించారు. telangana ఇంత దిగజారుతుంది, ఈ పరిస్థితిలో ఉంది, ఉద్యోగాలు రావట్లేదు అంటే ముఖ్య కారణం ఈ కేసీఆర్ పాలన, బీఆర్ఎస్ని గద్దదించాలి అని కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పేసి చాలామంది కోరుకున్నారు. అలాగే మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదాన్ని జనాల్లోకి చాలా తీసుకెళ్ళింది ఈ యూట్యూబే, ఈ సోషల్ మీడియానే. దీనికి సంబంధించి పొద్దున లేస్తే చాలామంది బీఆర్ఎస్ పార్టీ పైన, కేటీఆర్, కేసీఆర్ పైన విరుచుకుపడే వాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళు పదుల సంఖ్యలోనే ఉన్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానళ్ళు వాళ్ళందరూ కూడా కేసీఆర్ని విమర్శించడం ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. అది ముఖ్యంగా ఒకరిద్దరితో స్టార్ట్ అయ్యి పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో కూడా చేరింది. పొద్దున లేస్తే వాళ్ళ పని ఒకటే ఉంటుంది, కేసీఆర్ని, కేటీఆర్ని తిట్టడం, బీఆర్ఎస్ పార్టీని తిట్టడం. ఒకరిద్దరు ముఖ్యంగా telangana లో స్టార్ట్ అయితే ఈ రోజున వందకు పైగా యూట్యూబ్ ఛానళ్ళు పొద్దున లేస్తే కేసీఆర్ని తిట్టడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు సైలెంట్ అయిపోయారా? కొంతమంది ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాము, వాళ్ళ పేర్లు తీయకూడదు కాబట్టి తీయట్లేదు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత telangana కు సంబంధించి కేసీఆర్ని, కేటీఆర్ని ఇంకా తిడుతున్నారు, రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నారు. అసెంబ్లీలో revanth reddy మాటలు మాట్లాడిన దానికి వాళ్ళు కౌంటర్గా కూడా వీడియోలు, ఆ పేపర్ కట్టింగ్స్ని చూపెడుతూ తిడుతున్నారు. ఇంకా రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారు. కంపల్సరీగా కేసీఆర్, కేటీఆర్ లోపలికి వెళ్ళడం ఖాయమని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ కొంతమంది యూట్యూబ్ ఛానల్ టాప్ టూ వస్తే టాప్లో ఉన్న యూట్యూబ్ ఛానళ్ళు కాకుండా నార్మల్గా ఒక మోస్తరుగా ఇప్పుడిప్పుడే ఫేమస్ అవుతున్న కొన్ని ఛానళ్ళు కేసీఆర్కి సపోర్ట్ చేస్తున్నాయి. ఈ revanth reddy పాలన కంటే కేసీఆర్ పాలన బెస్ట్ అన్నట్టుగా వాళ్ళు వీడియోలు చేస్తున్నారు. అంటే ముఖ్యంగా కేసీఆర్కి స్టామినా ఉంది, సత్తా ఉంది అంటే ఇంకా ముఖ్యంగా ఎమ్మెల్యేలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కేసీఆర్ పాలననే బాగుండే, కేసీఆర్ ఇంట్లో ఉన్న చక్రం తిప్పుతాడు, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, అది ఇది అని చెప్పి కేసీఆర్కి సంబంధించి కేసీఆర్కి పాజిటివ్గా చెప్పడానికి ట్రై చేస్తున్నారు. ఇది నిజంగా కేసీఆర్కి పాజిటివ్గా చెప్తున్నారా అంటే ఒక క్వశ్చన్ మార్కే కూడా ఉంది. చెప్పడానికి పైకి కేసీఆర్కి పాజిటివ్గా చెప్తున్నారు, కానీ నిజంగా కేసీఆర్ పైన ప్రేమ ఉందా అనే విధంగా కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇన్ని రోజులు అక్కడ కేసీఆర్ని వ్యతిరేకించి ఇక్కడ revanth reddy ముఖ్యమంత్రి అవ్వగానే, కాంగ్రెస్ ప్రభుత్వం కాగానే నెల రోజులు గడవక ముందుకే ఇంత యాంటీగా ఎందుకు మారారు? నిజంగా వన్ మంత్లో మనం జడ్జ్ చేయొచ్చా ఒక గవర్నమెంట్ని అంటే ఖచ్చితంగా జడ్జ్ చేయలేము. ఎందుకంటే ఏ గవర్నమెంట్కైనా టైం ఇవ్వాలి. ముఖ్యంగా హేమా హేమీలే చెప్తుంటారు, ఒక గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆరు నెలలు అయినాక ఆ గవర్నమెంట్ మీద మాట్లాడాలని చెప్పి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడడం జరిగింది. గతంలో చాలా పేపర్ కటింగ్స్ నేను కూడా చూశాను, వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్లో ఉంటాయి. ఒక కొత్త ప్రభుత్వం వచ్చిందంటే ఆరు నెలల వరకు ఆ ప్రభుత్వం ఏం చేస్తుందో గమనించాలని సీనియర్ రాజకీయ నాయకులు చెప్పిన మాటే. కానీ కొత్త కొత్తగా ఈ యూట్యూబ్ ఛానల్లో ముఖ్యంగా టాప్ టూ త్రీ కాకుండా మిగతా వాళ్ళు, పేర్లు మెన్షన్ చేయదు కాబట్టి చేస్తలేను, మిగతా వాళ్ళు కేసీఆర్ బెస్ట్ revanth reddy కంటే అని ఒకరు, ప్రజాభవన్కి వెళ్ళి ఇక్కడ revanth reddy జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ దగ్గర ప్రజాపాలన అందిస్తున్న revanth reddy ఎక్కడా, revanth reddy ఆచికి ఉందా, లోపలికి ఈరోజు శుక్రవారం కాబట్టి ప్రజాభవన్కి దరఖాస్తులు ఇవ్వడానికి వచ్చిన పబ్లిక్ని పట్టుకొని ఇక్కడ revanth reddy ఉండా మీకు కనబడ్డా అనే విధంగా సెటరికల్ కొంచెం మాట్లాడుతున్నారు. నాకు కూడా అనిపిస్తుంది revanth reddy ఢిల్లీలో ఉన్నాడు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ప్రధాని మోదీని రేవంత్ రెడ్డితో సహా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇద్దరు కూడా కలవడం జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొత్తగా revanth reddy ఆచూకు లేదు అని చెప్పడము నాకు ఒకటి ఏమనిపిస్తుందంటే, నిజంగా వాళ్ళకు కేసీఆర్ పైన ప్రేమ పుట్టిందా లేదా కేసీఆర్ ఏ బెటర్ అని ఆలోచించిరా అంటే ఒకటి ఇంకా సమయం ఉంది, నెల రోజులు కూడా గడవలేదు, ఇంకా అప్పటికి revanth reddy పాలన ఇంకా ఏం తెలుస్తుంది, ఇంకా చూడాల్సిన టైం ఉంది. కానీ అలాంటిది వన్ మంత్లోనే వీళ్ళు జడ్జ్ చేశారా అని, లేదా ఇది కేసీఆర్కి సపోర్ట్గా చేస్తున్నారు, revanth reddy దృష్టిలో పడడానికి ఇలాంటి వీడియోలు చేస్తున్నారా, లేకపోతే ఒక ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తే మనం హైలైట్ అవుతామని చేస్తున్నారా, ఇలాంటి క్వశ్చన్స్ కూడా చాలా మందిలో వస్తున్నాయి. అలా నాకు కూడా అనిపించింది కాబట్టి వీడియో చేస్తున్నాను. నిజంగా వన్ మంత్లో కొంతమందికి వచ్చే అభిప్రాయం అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా స్వయంగా చెప్తున్న మాట ఏంటి అంటే, ఆ కుర్చీ మీద ఎవరు కూర్చున్నా అలాగే పాలన కొనసాగించాల్సి ఉంటుంది. ఎందుకంటే మొన్నటి వరకు revanth reddy ఒక పార్టీకి అధ్యక్షుడు, అందరికీ అందుబాటులో ఉన్నాడు, అవైలబుల్గా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయి నాయకులను కలవడం జరిగింది, చాలామందికి అందుబాటులో ఉన్నారు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అందరినీ కలవలేడు. ఎవరైనా కాంగ్రెస్ పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులు, కీలక నాయకులు కలవాలన్నా కూడా ఒక ముఖ్యమంత్రిని కలవాలంటే ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. అలాగే మీడియాకు సంబంధించి ఆ పార్టీ ప్రభుత్వంలోకి రాకముందు ఎంతమంది మీడియా సపోర్ట్ చేసినా, ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళ జర్నలిస్టులు సపోర్ట్ చేసినప్పటికీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడ ముఖ్యమంత్రిని, ముఖ్యంగా రేవంత్ రెడ్డిని కలవాలంటే కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఉంటాయి. అక్కడ మనం ముందే పర్మిషన్ తీసుకోవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఇవన్నీ షెడ్యూల్ అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి గ్యాప్ అనేది వస్తుంది. ఆ విధంగా ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఇప్పుడు కలుద్దామన్నా లేకపోతే ఏదైనా చేద్దామన్నా, మేము కూడా ఈ గవర్నమెంట్ రానికి చాలా కృషి చేసినాం కదా, ఆ విధంగా వెళ్దాం ముందుకు వెళ్దాం అనుకున్నా కూడా వాళ్ళకి అడ్డంకులు వచ్చినాయేమో. ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చున్న తర్వాత రేవంత్ రెడ్డికి కూడా కొన్ని మార్పులు ఉంటాయి. అక్కడ వీళ్ళతోని కలవడం కాకుండా రాష్ట్ర పాలన పైన దృష్టి పెట్టాలి, కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులపైన దృష్టి పెట్టాలి, మోదీని కలవాలి, జాతీయ సంబంధించి కేంద్ర అధికారులను కలవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ సందర్భంలో ఈ రోజులు తమకు సపోర్ట్ చేసిన ఛానల్ కానీ, ముఖ్యంగా యూట్యూబ్ ఛానళ్ళని కానీ కలిసే పని కానీ కలిసే టైం కానీ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ revanth reddy గారికి అలాగే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కృషి చేసి బీఆర్ఎస్ పార్టీని తెగదిట్టిన యూట్యూబ్ ఛానళ్ళ జర్నలిస్టులు ఫీల్ అయ్యారా అనే అంశం కూడా మనం ప్రస్తావించాలి. ముఖ్యంగా అలాంటిది కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అక్కడ ముఖ్యంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయన ఉద్యోగాలు ఇస్తలేడు, లేదా చాలామంది దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అన్నాడు, లేకపోతే చాలామందికి ఏవైతే గవర్నమెంట్కి సంబంధించి చాలామందికి పథకాలు అందలేదు అనే విషయంలో చాలామంది ఆగ్రహి ఆగ్రహించారు. ముఖ్యంగా ఉద్యోగాలు ఇవ్వాలనే ఒక టాస్కే అన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. ఏది కూడా మనము ప్రభుత్వంలోకి లేనప్పుడు ఒక విధంగా మాట్లాడతారు రాజకీయ నాయకులు, ప్రభుత్వంలోకి వచ్చినాక ఒక విధంగా మాట్లాడతారు. అధికారంలోకి వచ్చినాక కావాలని ఇస్తలేరా అంటే కావాలనే ఈ కావాలని ఇవ్వట్లేదు అనే ముచ్చట కూడా ఉండదు. ఎందుకంటే అక్కడ అక్కడికి వెళ్ళినాక అన్నీ చూసుకోవాలి, అన్నీ కావాలి, అప్పటికే వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది, ఇవ్వాలనుకున్న మనసు కూడా మారుతుంది, ఇవ్వాలనుకున్న కూడా అక్కడ సరైన ఇది ఉండదు, సరైన ఉద్యోగాలు ఇవ్వాలన్నా అక్కడ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికి సరైన ఫిల్లింగ్ ఉండాలి అక్కడ, ఇవన్నీ కూడా ఉంటాయి. సో ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటికే మార్పు అయితే మొదలైనట్టుగా అనిపిస్తుంది. కేసీఆర్కి సంబంధించి ఒక రెండు మూడు రోజుల నుంచి నేను చూస్తున్నాను యూట్యూబ్ ఛానళ్ళు చాలామంది కేసీఆరే telangana బాపు, revanth reddy కన్నా కేసీఆర్ బెటర్ అనే విధంగా కూడా వస్తున్నాయి. వాస్తవానికి ఒక వ్యక్తి, ఒక అనుభవం ఉన్నటువంటి అగ్ర రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయిన తర్వాత రాష్ట్రంలో పాలన సరిగా సాగనప్పుడు మనకు ఈయనకంటే ఆయన్నే బెస్ట్, ఆయన్నే ఉండేది అనే ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఏదైనా ఏ కమిటీ అయినా లేకపోతే ఏ నాయకుడు ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు అది ముఖ్యమంత్రి పీఠం అనే కాదు, కానీ ఏ సంఘాలైనా అసోసియేషన్లు అయినా ఏ కమిటీలైనా కూడా ఆ పోస్ట్లో లేనంత వరకు ఒకలాగా ఉంటారు, ఆ పోస్ట్లో కూర్చున్న తర్వాత కంపల్సరీ మార్పు అనేది ఉంటుంది. అది ఆ చైర్ పవర్ అనమాట, అట్లా ఉంటుంది. సో ఇక్కడ కూడా revanth reddy కూర్చున్న తర్వాత చాలామంది ఇన్ని రోజులు సపోర్ట్ చేసిన జర్నలిస్టులు కానీ యూట్యూబ్ ఛానళ్లకు అందుబాటులో లేడనే ఆగ్రహం కూడా ఉందంట. కొంతమంది అయితే వెయిట్ చేస్తున్నారు, కానీ కొంతమంది వెయిట్ చేయలేక కేసీఆర్కే జయగొడుతున్నారు. ఆ విధంగానే ఇప్పుడు ఇవన్నీ కూడా వీడియోలు అయితే బయటకు వస్తున్నాయి.